వృషభ రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తేదీలలో నక్క తోక తొక్కినట్లే మూడు శుభవార్తలేంటి? ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి అని చెప్పి ఎందుకు చెప్తున్నాము? ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వృషభ రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. ఈ వృషభ రాశి వారందరూ కూడా ఇప్పుడు చాలా చాలా కన్ఫ్యూషన్లో ఉన్నారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, కొంతమంది మాకు కష్టాలు ఎక్కువ అని చెప్పి చెప్తున్నారు, మరి కొంతమంది ఏమో అదృష్టం తలుపు తట్టినట్లే అని చెప్పి చెప్తున్నారు, మరి కొంతమంది ఏమో నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్తున్నారు. అసలు మా రాశి పరంగా ఉన్న నిజాలేంటి? అసలు మా రాశి పరంగా ఇప్పుడు మేము ప్రస్తుతం కష్టాలు పడబోతున్నామా లేదా కష్టాలు తొలగిపోబోతున్నాయా? డబ్బు పరంగా మాకు కలిసి రాబోతుందా లేదా ఉన్న డబ్బు కూడా ఖర్చు అయిపోబోతుందా? ఇలా రకరకాల సమస్యలతోటి, చిక్కు ప్రశ్నలతోటి చాలామంది కూడా నిజానిజాలు ఏంటో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారనమాట. కాబట్టి నేను చాలా చోట్ల ఇన్ఫర్మేషన్ని సేకరించి మీకోసం ఈ వీడియోని పూర్తిగా సంపూర్ణమైన వివరాలతో మీకు తెలియపరచడం అయితే జరుగుతుందండి ఇక్కడ. కాబట్టి వృషభ రాశి వారు ఎవరున్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అసలు మీ జీవితంలో ఏం జరగబోతుందో కూడా మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల పాపం మీలాగా చాలామంది కూడా కొన్ని కొన్ని ప్రశ్నలు అనుమానాలతోటి ఇబ్బంది పడిపోతూ ఉన్నారు వృషభ రాశి వారు. వారందరికీ కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వారు కూడా తెలుసుకుంటారనమాట. వృషభ రాశి వారికి నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొన్ని విషయాలలో వీరికి మార్పు అనేది జరగబోతుందన్నమాట. ముఖ్యంగా మొదట మనం తెలుసుకుందాము, వృషభ రాశి వారు అనేది రాశి పరంగా మన రాశి చక్రంలో రెండవదనమాట. వృషభ రాశికి అధిపతి శుక్రుడు అనమాట. వృషభం అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు అనంటే ఎంతో కష్టజీవి. మనకు తెలిసినంత వరకు మనం చిన్నప్పుడు చూస్తూ ఉండేవాళ్ళం, మన పొలాల్లోకి బండి తోలుకెళ్ళడానికి, పొలం దున్నడానికి, పెద్ద పెద్ద బస్తాలు అన్నీ బాగా బరువు మోయడానికి ఎద్దుల బండి మీద కట్టి మోసేవాళ్ళు అనమాట. ఆ ఎద్దు ఎంత బరువు మోస్తున్నప్పటికీ కూడా, ఆ ఎద్దు మీద ఎంత భారాన్ని వేసినప్పటికీ కూడా పక్కవారు ఎదుటివారు అర్థం చేసుకోకుండా వారిని పెంచుతున్న ఓనర్ అంటే యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని ఒక తాడు తీసుకొని దాన్ని బాగా కొడుతూ ఉంటారనమాట.
అది ఎంత కొడితే అంత స్పీడ్గా వెళ్తుంది అని చెప్పి. ఒక పక్క దాని కళ్ళలో నుంచి నీరు వస్తూ ఉంటుంది, కానీ దాన్ని ఎవ్వరూ అర్థం చేసుకోరు. దాని యొక్క పుట్టుక అనేది కేవలం బరువు మొయ్యడానికే అన్నట్లుగా దాన్ని హింసించుకు తింటూ ఉంటారనమాట. అందరి గురించి కాదండి, కొంతమంది పెంచుకునే జీవిని ప్రాణంతో సమానంగా చూసుకుంటూ ఉంటారు, దాన్ని ఎక్కువగా కష్టపెట్టరు. కొంతమంది ఏంటంటే స్వార్థంగా వారి అవసరాలు తీర్చుకోవడానికి కొంతమంది పెంచుకుంటూ ఉంటారనమాట. ఇలా వారి గురించి మాట్లాడడం జరిగింది. ఆ విధంగా ఎద్దుపై ఎక్కువ బరువును ఎత్తేసి దాన్ని బాగా కొరడాతో కొట్టి దాన్ని పరిగెత్తేలా చేస్తారనమాట. ఇది మనుషుల యొక్క ప్రవర్తన. అంటే ఆ ఎద్దు ఇక్కడ ఎంత కష్టపడుతుందో, ఎంత బరువును మోస్తుందో ఎదుటి వారికి అర్థం కాదు. అదేవిధంగా వృషభ రాశి వారి యొక్క విషయానికి వస్తే కూడా ప్రస్తుతం గతంలో ఇదే జరిగింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరికి చిన్నప్పటి నుంచి ఎన్నో బరువు బాధ్యతలు. చాలామంది వృషభ రాశి వారిని మనం ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్కి కేటాయిస్తే వృషభ రాశి వారిని హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు చిన్నప్పటి నుంచి కష్టాలు పడిన వారే. ఎన్నో కష్టాలు, కేవలం కష్టాలు ఒక్కటే కాదు, వారికి చిన్న వయసులోనే మరీ దారుణంగా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వారి మీదే పడతాయన్నమాట. ఆ బరువు బాధ్యతలను మోస్తూ వారు ఆ కుటుంబాన్ని చూసుకుంటూ, వారిని చూసుకుంటూ, కుటుంబం యొక్క ఆ అంటే ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కొని, సమాజంలో కొన్ని మాటలను ఎదుర్కొని కష్టపడుతూ కష్టపడుతూ పెరిగి పెద్దయిన వాళ్ళే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరిని ఎవ్వరూ కూడా అర్థం చేసుకోరు. ఒక రకంగా చెప్పుకోవాలి అంటే తల్లిదండ్రులు కూడా వీరికి ఏం చెప్తారు అంటే, తప్పదు మన పరిస్థితి ఇదే, మనం కష్టపడాల్సిందే, కష్టం అనుకుంటే ఎలా అన్నట్లుగా మాట్లాడతారనమాట. వీరి కష్టాన్ని ఎదుటివారితో చెప్పుకున్నా కూడా ఎదుటివారు అర్థం చేసుకోకుండా కష్టపడాల్సిందే తప్పదు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారనమాట వీరితోటి ఎక్కువగా. కాబట్టి వీరి మనసు కూడా మొద్దుబారిపోయి ఒక బండరాయిలాగా మారిపోయి, ఇక నా జీవితం కష్టం కోసమే, నేను కష్టాలు పడాల్సిందే, తప్పదు, నా జీవితం ఇలా మొద్దు చాకిరి ఎద్దు చాకిరి చేయాల్సిందే, అప్పుడే నాకు జీవితంలో కొన్ని సంతోషాలు సుఖాలు అందుతాయి అని చెప్పి ఫిక్స్ అయిపోతారనమాట వృషభ రాశి వారు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ముఖ్యంగా మొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కాస్త జనాలకి దూరంగా ఉండండి. ఎందుకంటే దూరంగా ఉండండి అని చెప్పి చెప్పాము అంటే ఇక్కడ ఒంటరిగా చూడండి అని కూడా ఎందుకు చెప్పాము అంటే కనుక, జనంతో నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ బాధలు ఉన్నాయి, నేను ఈ విధంగా డబ్బు లేక కష్టపడుతున్నాను, లేదా నాకు ఈ అనారోగ్య సమస్య వచ్చి నేను కష్టపడుతున్నాను అని చెప్పి మీరు మీ సొంత బంధువులతో చెప్పినా, మీరు చిన్నప్పటి నుంచి స్నేహం చేసుకునే వాళ్ళతో చెప్పినా కూడా వాళ్ళు ఏంటంటే జస్ట్ మీ బాధను వింటారు, అంతేకాని మీ బాధ తీర్చే ప్రయత్నం ఏది చేయరు. ఇదిగో ఈ ఐదు వేలు తీసుకొని నీ కష్టాన్ని తీర్చుకో అని చెప్పి ఎవ్వరూ కూడా చెప్పరనమాట. ఎవ్వరూ చెయ్యి చాపి మీకు సహాయాన్ని అందించరు. కాబట్టి ఇంకా మీ యొక్క కష్టాలన్నింటినీ కూడా పది మందిలో చెప్పి వీడిలా కష్టాలు పడుతున్నాడంట, వీడికి ఇంతే ఉండాలి అన్నట్లుగా క్రియేట్ చేసి నలుగురిలో మిమ్మల్ని పలచన చేసే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇలా కష్టానికి ఉపయోగపడని వారు, బాధల్లో తోడుండని వారు, నేనున్నాను అని చెప్పి ధైర్యాన్ని ఇవ్వని వారు ఇక మన చుట్టుపక్కల ఉంటే ఏంటి, ఉండకపోతే ఏంటి చెప్పండి. కానీ సమాజంలో నలుగురితో మాట్లాడటం, నలుగురితో కలిసి ఉండటం ముఖ్యం కాబట్టి ఎదుటివారు మనతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో కూడా మనం అదే విధంగా ప్రవర్తించాలి. అలాగే వారు నాటకం ఆడుతుంటే మనం కూడా నాటకం ఆడుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే తప్ప నువ్వు ఇది నువ్వు అది అని చెప్పి నిలదీయడం వల్ల ఎటువంటి ఉపయోగాలు అనేవి ఉండవు అని చెప్పి తెలుసుకోండి. కాకపోతే ఎదుటి వారితో మీ కష్టాలు, నష్టాలు, బాధలు చెప్పుకోవడం మానేసేయండి. ఆ విధంగా చెప్పుకోవడం వల్ల వేస్టేనమాట. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే మీరు ఒక్క విషయం ఏంటంటే మీరు మానసికంగా సంతోషంగా కొంచెం బెటర్గా ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రతి మనిషికి కూడా ఇప్పుడు వృషభ రాశి కష్టాలు ఎక్కువ అంటే ఉంటాయి. ప్రతి మనిషికి కూడా కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి, మానసికంగా ఇబ్బంది పడతారు, శారీరకంగా ఇబ్బంది పడతారు. ఇన్నింటినీ కూడా తట్టుకొని కష్ట సుఖాల యొక్క కలయికే జీవితం. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిందల్లా ఏంటి అంటే ఇప్పుడు మీ యొక్క రాశి పరంగా ఏ విధంగా ఉంది అన్న విషయానికి వస్తే గతంతో పోల్చుకుంటే చాలా వరకు చాలా వరకు అని చెప్పి కొంచెంగా అంటాం కాదు, ఇంకా ఎక్కువగా అనాలి, చాలా వరకు బెటర్ పొజిషన్లో ఉన్నారు మీరు. అది మీకే అర్థమవుతుంది, మీకే తెలుస్తుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు ఎన్ని కష్టాలు పడి ఎంత ఒడిదుడుకులను దాటుకొని ఈ యొక్క స్టేజ్కి వచ్చారో అది మీకు మాత్రమే తెలుసు అన్నమాట. కానీ ఇప్పుడున్న ఈ పొజిషన్ అనేది మీకు చాలా విలువైనది, చాలా విలువైన స్థానంలోకి వచ్చారు. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పుడున్న స్థానం అనేది ఇంకొంచెం పెరగాలే తప్ప తగ్గేలా చూసుకోకండి. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాస్తంత ఖర్చులు తగ్గించుకోండి. ఎవరి కోసమో దేనికోసమో మనం గొప్పలు పోవాల్సిన అవసరం లేదు. మనకి ఉన్నంతలోనే మనం సర్దుకోవాలి. ఒక రూపాయి పెట్టే దగ్గర అర్ధ రూపాయి పెట్టాలి అని చెప్పి ఇటువంటి ఆలోచనలు చేసుకుంటూ కాస్తంత జీవితంలో తెలివిగా ఆలోచించుకుంటూ ఇంకొక మెట్టు ఎక్కే ప్రయత్నం కనుక మీరు చేస్తే ఆ ప్రయత్నానికి మీకు భగవంతుని యొక్క సపోర్ట్ కూడా ఉంది. ఇప్పుడున్న ప ప్రస్తుత పరిస్థితిని బట్టి దైవానుగ్రహం అనేది మీకు చాలా చాలా పుష్కలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏదన్నా ఒక పని చేసేటప్పుడు కానీ, ఏదన్నా ముఖ్యమైన పని మీరు మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు కానీ, కుటుంబంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాలని మీరు అమలు పరుచుకోవాలి అన్నా కానీ ఖచ్చితంగా మీరు మొదట దైవానుగ్రహం తీసుకోండి. ఎందుకంటే దైవానుగ్రహం ఏ విధంగా తీసుకోవాలి అన్న విషయానికి వస్తే, మీరు ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత స్వామి మేము ఈ పని చేయబోతున్నాం, అది సక్సెస్ అయ్యేలా చూడండి అని చెప్పి భగవంతుని ముందు చెప్పడం, భగవంతుని పాదాల దగ్గర దాన్ని దా ఆ విషయాన్ని పెట్టి మీరు మాకు సక్సెస్ని అందించండి అని చెప్పి కోరుకోవడం, దానికోసం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి దానికోసం పని చేయడము, అంతేకాకుండా నిత్యం దీపారాధన చేయడం అనేది మీకు చాలా ముఖ్యం. మీ జీవితంలో ఎన్నో రకాలైన సమస్యలను దూరం చేయడానికి నిత్య దీపారాధన మీకు చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. ఈ నిత్యం దీపారాధన చేసుకునేటప్పుడు దీపారాధనలో ఒక లవంగాన్ని వేసి కనుక చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఇప్పుడు మీకు శని భగవంతుని యొక్క ఆ అనుగ్రహం వల్ల, అంటే ఏలినాటి శని ఇవన్నీ కొన్ని అనుభవించారు మీరు, ఆ శనిగ్రహం యొక్క అనుభవం అంటే అంటే అనుగ్రహం వల్ల మీకు కొన్ని కష్టాలు నష్టాలు కూడా తప్పిపోయాయనే చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు ఇప్పుడు ఏదన్నా వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏమన్నా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే చక్కగా స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే సమయం మీకు ఇప్పుడు అనుకూలంగా ఉందన్నమాట. ఈ సమయం అనుకూలంగా ఉన్నప్పుడు మీరు ఏ పని చేస్తున్నా కానీ ఆ పనిలో మీకు చాలా చక్కగా కలిసి వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారికి ఎదుటి వారికి ఎప్పుడూ కూడా సహాయం చేస్తూ ఉంటారు. అలా సహాయం చేసే మనస్తత్వం వీరికి ఉండడం వల్లే వీరికి దైవానుగ్రహం పుష్కలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ప్రతి ఒక్కరూ కూడా సహాయం చేయడానికి ముందుండరు. అబ్బా మనకి లేకుండా వారికి సహాయం చేయడం ఏంటి, ఆ ఉన్నదేందో మనకే ఉంటుందిగా, వాడికి చేస్తే మనకేం వస్తుంది అని అనుకునే యొక్క ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం, ఆ జనాల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాం. కానీ వృషభ రాశి వారు అలా ఆలోచించరు. వీరి దగ్గర సహాయం చేసే శక్తి ఉండి అవతలి వారు వీరి సహాయం కోరుకుంటే వృషభ రాశి వారు క్షణం కూడా ఆలోచించరు అవతలి వారికి సహాయం చేయడానికి, వెంటనే సహాయాన్ని చేసేస్తారనమాట. మళ్ళీ చేయడం వల్ల మాకు ఇదా వారి నుంచి ఇది ఆశించడం, ఇది లోభించడం, ఇట్లా లోబీ బుద్ధి, వారి దగ్గర నుంచి ఏదో ఒకటి తీసుకుందామని అట్లా అటువంటి లోబీ బుద్ధి ఉండదు వీరికి. ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికీ కూడాను, ఎన్ని బాధలను అనుభవించినప్పటికీ కూడాను వీరి దగ్గర లోబీతనం ఉండదు. అదే వీరికి ప్లస్ పాయింట్ అనమాట. ఆ లోబీతనం లేకపోవడమే వీరిప్పుడున్న ఈ పరిస్థితికి ఒక ప్రథమ కారణం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మీరు గోమాత పూజను కూడా చేసుకుంటూ ఉండండి. గోమాతకి కాస్త పచ్చిగడ్డిని తినిపించడం, కూరగాయలను తినిపించడం, గోమాతకి సేవ చేసుకోవడం, గోమాతకి కాళ్ళకి పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి బొట్టు పెట్టి గోమాతకి పెసలు బెల్లంతో కలిపి తినిపించడం, ఇలా ఏదైనా గోమాతకి ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం, ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీరు చేసే పనులలో మీకు దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉన్నారనమాట. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు దక్కుతుందనమాట.
ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక మీకు ఆకస్మిక ధనలాభం అనేది రాబోతుంది. ఇది మొదటి శుభవార్త, రాసి పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రూపాయి వచ్చే దగ్గర మీకు పది రూపాయలు రాబోతుంది. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో చిన్న చిన్న బిజినెస్లైనా పెద్ద బిజినెస్లైనా కానీ పెద్ద పెద్ద బిజినెస్లైనా కానివ్వండి, మీరు కనుక దీని మీద హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ పెట్టారు అంటే కనుక రూపాయి వచ్చే దగ్గర రెండు రూపాయలు ఆశించి మీరు చేస్తారు. కానీ ఆకస్మిక ధనలాభం అంటే పది రూపాయల లాభం రావడం అనమాట. ఆ విధంగా ఆకస్మిక ధనలాభం అనేది మీకు రాబోతుందన్నమాట. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు మీకు చాలా కలుసుబాటుగా ఉంది ఈ మూడు రోజులు. ఇక ఈ మూడు రోజుల్లో కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది మీకుందండి. భార్యాభర్తల మధ్య చక్కటి అనుకూలత ఉంది. సంతాన పరంగా కూడా చాలా బాగుందన్నమాట. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంది. కుటుంబ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి అన్నమాట. ఈ మూడు రోజులు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా హ్యాపీగా గడిచిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఎవరైతే లవర్స్ ఉన్నారో లవర్స్ కూడా ఈ మూడు రోజులు చాలా చక్కగా గడిచిపోతుంది అనమాట. ఇక వివాహ యోగం, ఇది రెండో శుభవార్త. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ కొన్ని రకాలైన దోషాల వల్ల పూజలు జరిపించుకుంటూ అయ్యో మాకు వివాహం జరగడం లేదే అని చెప్పి బాధపడుతూ ఉన్నారో వారికి వివాహ ప్రాప్తి కూడా కలగబోతుంది. కొంచెం గట్టి ప్రయత్నం చేయండి, మీకు ఇప్పుడు అనుకూలమైన సమయం అన్నమాట. ఖచ్చితంగా మీరు ఎఫర్ట్స్ పెట్టి గట్టి ప్రయత్నం చేస్తే మీకు వివాహ యోగం కూడా కలిసి వస్తుంది, వివాహం జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఇక మూడవది ఏంటి అంటే కనుక విద్యార్థులకు ఇది గుడ్ న్యూస్ అన్నమాట. ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, ఇప్పుడు మార్కుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి గొప్ప శుభవార్తే అందబోతోంది. ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో వారు ఉత్తీర్ణత అనేది సాధించబోతున్నారు అనే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇది మూడవ శుభవార్త అండి. ఇక ముఖ్యంగా వచ్చేసేసి పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్తంత ఆలోచించి పెట్టుబడి పెట్టండి. ఎదుటి వారిని నమ్మకండి. పార్ట్నర్షిప్స్లో కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్షిప్స్లో కూడా అతిగా నమ్మడం అనేది అనర్థాలనే దారితీస్తుంది ఎప్పటికైనా, కానీ కొంచెం అతిగా నమ్మకండి. రావి చెట్టు కింద ప్రతి శనివారం కూడా ఆవు నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్న దోషాలు ఏదన్నా ఉంటే కనుక జాతక పరంగా అవి తొలగిపోతాయి. గతంతో పోల్చుకుంటే మీకు ఇప్పుడు చాలా వరకు బెటర్గానే ఉంటుంది. కష్టాలు నైంటీ పర్సెంట్ తగ్గాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మీ ఇక మీదట ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎటువంటి టెన్షన్స్ పడకండి. చేస్తున్నారు పనులు, ఆ పనుల పట్ల శ్రద్ధను ఉంచండి. దానికంటే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధను పెట్టండి. కాస్త టైంకి తినడం, టైంకి పడుకోవడం ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల మీ హెల్త్ను చూసుకోవచ్చు, ఇటు డబ్బుని సంపాదించుకోవచ్చు. ఓవరాల్గా ఈ మూడు రోజులు అయితే చాలా బాగుంది. ప్రయాణాలు కూడా అంతగా ఏమి పడవు ఈ మూడు రోజుల్లో. చాలా స్మూత్గా, హ్యాపీగా, చక్కగా, ఆరోగ్యంగా రోజులు గడుస్తాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట.
మరి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది అని చెప్పి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. నమస్తే.